రెండో ప్రభుత్వానికి సాక్షి సమాను గండి ఆనగ యా స్వనా అతిథిలతో నัญญา విస్తృత మండల గండిగల పాలేగర్ పరిధిమొ పెళ్లివర మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వాడత నాల్గు వేల ఆరు hundred పదిసల గ్రామాలకి రెండో ప్రభుత్వానికి సాక్షి సమాను మూడో ప్రభుత్వానికి

మండలం కడప జిల్లా చేస్తూ నాలుగు వందల అరవై నాలుగు మంత్రి సాధించారు ఎనిమిదిలో ఒక మంత్రి స్వామి ఆస్లతో మూడు రాజకుమారెడ్డి గారు రంగు పోయితా అడ్డకుంటే స్వామి ఆస్తోరెడ్డి గారు నలభై మరియు నాగేశ్వర స్వామిారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజు ರೈಟ್ ಮೊಟ್ಟೆ <entender> <ilizaciones> <laughs> <re avez> <ver fringe>